సుభాష్ పాలేకర్ శిక్షణా తరగతులు అతనిలో స్ఫూర్తిని నింపాయి. మొదట 12 గుంటలలో వరి, కూరగాయలు, మామిడిలో ప్రయోగాత్మకంగా ప్రకృతి వ్యవసాయాన్ని మొదలుపెట్టారు. తొలుత కాస్త ఇబ్బందులు పడ్డా ఇప్పుడు సాగులో విజయ పదంలో దూసుకువెళ్తున్నాడు. ఈ ఏడు 9 ఎకరాల్లోని తన పొలాన్ని మొత్తం ప్రకృతి సేద్యంలోకి మార్చారు. కేవలం సుభాష్ పాలేకర్ విధానాలనే కాదు, తక్కువ ఖర్చుతో పంటలను సాగు చేసుకోగలిగే ఫుకవోకు, సీవీఆర్, చౌహాన్ క్యూ విధానాలను సేద్యంలో అనుసరిస్తున్నాడు. బంగారు పంటలను పండిస్తున్నాడు. తక్కువ ఖర్చుతో సాగులో మంచి ఫలితాలను అందుకుంటున్న మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం శివ్వారం గ్రామానికి చెందిన రైతు శ్రీనివాస్ విజయగాథను తెలుసుకుందాం ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో. రసాయన వ్యవసాయంలో హైబ్రిడ్ విత్తనాలతో రైతులు అనేక కష్టాలు పడుతున్నారు. ఆ విషయాన్ని గ్రహించిన రైతు శ్రీనివాస్ దేశీవారీ విత్తనంతో 3 ఎకరాల 10 గుంటలలో 13 రకాల వరి రకాలను పండిస్తున్నాడు. అద్భుతమైన పంట పండింది. దేశీ విత్తనంతో ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టినప్పటి నుంచి బంధువులు, స్నేహితులు ముందుగానే పంటను కొనుగోలు చేసేందుకు ముందుకు వస్తున్నారు. మంచి రేటు వచ్చే అవకాశం ఉందంటున్నాడు ఈ రైతు. రసాయనాల సాగుతో పోల్చితే ప్రకృతి సాగులో ఎకరానికి 15,000 రూపాయల అధిక ఆదాయం వచ్చే అవకాశం ఉందంటున్నాడు. అమృతమైన ఆహారం కాబట్టి ఎవ్వరైనా కొనేందుకు సిద్ధంగా ఉంటారంటున్నాడు.
నమస్కారం, నా పేరు తాళ్ళపల్లి శ్రీనివాసు, మాది జైపూర్ మండల్, మంచిర్యాల జిల్లా, శివారం విలేజ్. నేను గత 2017లో ముచ్చింతలో జరిగిన సుభాష్ పాలేకర్ గారి శిక్షణ తరగతులకు హాజరై 9 రోజులు పూర్తి శిక్షణ తీసుకోవడం జరిగింది. దాని తర్వాత మేము 12 గుంటలలో వరి, కొద్ది మోతాదులో కూరగాయలు, మామిడిలో ఇలా అన్ని పంటలలో ప్రయోగాత్మకంగా మొదలుపెట్టడం జరిగింది. మొదట జీవామృతం తయారు చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాం. తర్వాత అనుభవంలోకి వచ్చింది పూర్తిగా. దాన్ని ఇప్పుడు ఎంత మోతాదు అంటే అంత మోతాదు తయారు చేయడానికి పూర్తిగా అవగాహన వచ్చింది. మన ప్రకృతి వ్యవసాయానికి గుండెకాయ లాంటిది జీవామృతం. దాన్ని మొదటగా నేర్చుకొని 5 సార్లు వాడడం జరిగింది పొలంలో. 5 సార్లు వాడిన తర్వాత పూర్తి రిజల్ట్ కనబడదండి. తర్వాత మా ఇంట్లో వాళ్ళకు కూడా నమ్మకం కలిగి మేము ఇప్పుడు ఈ సంవత్సరం మాకున్న 9 ఎకరాల చిల్లర ఈ వ్యవసాయాన్ని పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలోకి మార్చినాం. ఇప్పుడు చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ వ్యవసాయంలో సుభాష్ పాలేకర్ మెథడే కాకుండా ఇంకా తక్కువ ధరలో మనం తక్కువ పెట్టుబడితో తయారు చేసుకున్న ఏవైతే ఉంటాయో అంశాలు వాటిని చేసుకోవడం జరుగుతుంది. ఈ సీవీఆర్ మెథడ్ కానీ, ఫుకోకా విధానం కానీ, చోహాన్ క్యూ విధానం కానీ ఇలాంటి విధానాలతో మంచి పంటలు పండిస్తున్నాం. చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ ఉంది. ఆ రసాయనాల కంటే ఇదే చాలా బాగుంది. పక్క రసాయనాలతో పండించిన వారి పొలం కంటే మాదే చాలా గింజ బరువుగా ఉంది. ఎలాంటి రోగాలు లేకుండా, చీడపీడలు లేకుండా ఇప్పుడు దోమపోటు కానీ కాండం తొలుచు పురుగు కానీ ఇట్లాంటి ఏవి లేకుండా చాలా బ్రహ్మాండంగా పండుతుంది. మేము ఈ రసాయన వ్యవసాయంలో ఈ హైబ్రిడ్ విత్తనాలతో అనేకమైన ఖర్చుల పాలవుతున్నారు రైతులు. అందుకోసమని సుభాష్ పాలేకర్ గారు సూచించిన ఈ దేశీ విత్తనంతో అధికమైన దిగుబడి సాధించవచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో నేను 3 ఎకరాల 10 గుంటలలో 2 ఎకరాల 30 గుంటలలో ఈ మైసూరు మల్లిగా వెరైటీ సాగు చేయడం జరిగింది. దేశీ వెరైటీ ఇది, సన్నధాన్యం, ఫైన్ వెరైటీ, పిలకలు ఎక్కువ వస్తుంది. దిగుబడి మంచిగా మనం పంట పండించినట్టయితే 30 నుంచి 35 బస్తాల దిగుబడి వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటుగా ఇంకా 13 రకాల వెరైటీలు సాగు చేయడం జరిగింది. అవన్నీ మెడిసినల్ వాల్యూ, ఔషధ గుణాలు కలిగిన వరి రకాలు. అందులో నవారా, కులాకర్, బహురూపి, నారాయణ కామిని, తులసి బసు, ఢిల్లీ బాస్మతి, వాసం సూర్యులు, కాలబట్టి, జీలకర్ర సాంబ, దూదేశ్వర్, ఇట్లాంటి 12 రకాల దేశీ విత్తనాన్ని సాగు చేయడం జరిగింది. అవి కూడా చాలా అద్భుతమైన దిగుబడులు వచ్చినాయి. దేశీ విత్తనంతో ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టిన నాటి నుంచి మాకు దగ్గరి బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ చాలామంది, ఇక్కడ స్కూల్ టీచర్లు కానీ చాలామంది ఫోన్ చేసి మాకు బియ్యం కావాలి బియ్యం కావాలని చెప్పేసి ముందే బుకింగ్ చేసుకున్నారు. ఇప్పుడు మంచి రేటు కూడా వచ్చే అవకాశం ఉంది. మాకు రసాయనాలతో పోలిస్తే దీనికి ఇంకా 10-15 వేలు ఎకరానికి ఎక్కువ కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంది మొదటి సంవత్సరం. తర్వాత రసాయన వ్యవసాయం కంటే డబుల్ త్రిపుల్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. మంచి అమృతమైన ఆహారం కాబట్టి ఎవరైనా కొనడానికి సిద్ధంగా ఉన్నారు.
ప్రకృతి వ్యవసాయంలో జీవామృతం గుండెకాయ లాంటిది. దానిని సమయానికి తగ్గట్టుగా పంటకు అందించినట్లయితే మంచి ఫలితం లభిస్తుందని రైతు వివరిస్తున్నాడు. కూలీల ఖర్చు లేకుండా తక్కువ సమయంలో తన సొంత ఆలోచనలతో జీవామృతాన్ని వినూత్నంగా పంటలకు అందిస్తున్నాడు. ఆ విధానమేంటో మనము చూద్దాం.
ప్రకృతి వ్యవసాయంలో జీవామృతం గుండెకాయ లాంటిది. దాన్ని మనం ఎంత మంచిగా టైం టేబుల్ ప్రకారం చేయగలిగితే మనకు అంత రిజల్ట్ బాగుంటుంది. మనం ఈరోజు చూసుకున్నట్టయితే మనం జీవామృతానికి ప్రతిరోజు డ్రించింగ్ చేయాలంటే మనకు కూలీల బెడద ఉంది, మనకు కూడా శ్రమతో కూడుకున్న పని. దాన్ని మనం ఫెర్టిగేషన్ ద్వారా వేయగలిగితే మనం ఎక్కువ వేయగలుగుతాం. అది 15 నిమిషాలలో మనకు 200 లీటర్లు మనకు ఆ క్షేత్రంలో వెళ్ళిపోతుంది. దానిని ఏ విధంగా పంపించుకోవాలంటే 200 లీటర్ల ట్యాంకీకి మనం 9 ఇంచుల పైన కింద నుంచి 9 ఇంచుల పైన ట్యాప్ బిగించుకోవాలి. మనం 5 రోజుల కలిపిన జీవామృతం మాత్రమే దీనికి ఉపయోగపడుతుంది. దీనిని నేను సొంత ఆలోచనతో తయారు చేసుకున్నది. ఇది 60 లీటర్ల డ్రమ్ము.
దానికి వచ్చేసి 2 ట్యాంకు నెప్పలు బిగించి ఇది ఒక టబ్బు 100 రూపాయల టబ్బు తీసుకొని ఇందులో అడుగుంచి దొడ్డు కంకర, సన్న కంకర, పైన సన్న ఇసుక పోయడం జరిగింది. ఇంకేమైనా డస్ట్ వస్తే దీనిలకు సన్న జాలి ఉంటుంది ఇక్కడ. ఈ జాలి ద్వారా మనకి ఏ డస్ట్ అయినా కానీ ఇక్కడ ఆగిపోతుంది. మనం జీవామృతాన్ని ఈ 2 ఇంచుల వెంచూరు ద్వారా మనకు 18 నిమిషాలలో 5 నుంచి 7 రోజుల్లో తయారైన జీవామృతం మనకు ఈ మడ్డి లేకుండా మనకు ఈ విధంగా తయారవుతుంది. ఇక్కడ ట్యాప్ తింపినట్టయితే మనకు ఈ జీవామృతం ఇందులోకి వచ్చేస్తుంది. ఇక్కడ ఏ నలకలు లేకుండా ఏం లేకుండా కూడా ఈ జాలితో వడబోసుకోవాలి. తర్వాత ఇందులో ఇసుక, దొడ్డు ఇసుక, కంకర ఇట్లాంటిది వాటితో ఫిల్టర్ అయ్యి మనకు ఈ 60 లీటర్ల ఈ ట్యాంకులోకి వస్తుంది. మనము ఈ 2 ఇంచుల వెంచరు ద్వారా మనం పంపించుకున్నట్టయితే 20 నిమిషాలలో మన పంట పొలానికి కానీ మన తోటలకు కానీ కూరగాయ తోటలకు కానీ వాటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా ఈ వెంచురి ఆన్ చేసుకొని ఈ వెంచురి అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ టబ్బులో ఫిల్టర్ అయిన తర్వాత ఈ 60 లీటర్ ట్యాంకులోకి వస్తుంది. అందులో కూడా సన్నపు ఇసుక, కంకర అందులో కూడా ఉంది. ఆ జీవామృతం ఈ పైపు ద్వారా తీసుకొని మన పంట పొలానికి వెళ్ళిపోతుంది. దీనివల్ల మనం కూలీల ఖర్చు లేకుండా మనం ఎంత తయారు చేసుకుంటే అంత తొందరగా మన పొలానికి ఇవ్వగలుగుతాం.
మామిడిని గత 6 సంవత్సరాలుగా సేంద్రియ విధానంలో పండిస్తున్నాడు ఈ రైతు. మామిడి తోటలో అంతర పంటల విధానాలను అనుసరిస్తున్నాడు. పాలేకర్ సూచించిన విధంగా అపరాలు, చిరుధాన్యాలను పండిస్తున్నాడు. అంతర పంటల సాగులో ఫుకవోకు విధానాన్ని ఎంచుకున్నాడు. సీడ్ బాల్స్ రూపంలో అంతర పంటలను పెంచుతున్నాడు. కొమ్మలు కత్తిరింపులు లేకుండా మామిడిని పండిస్తున్నాడు. అధిక దిగుబడులను, లాభాలను సాధిస్తున్నాడు.
ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మేము సాగు చేస్తున్న వరితో పాటు మామిడి తోటను కూడా ఎంచుకోవడం జరిగింది. మామిడి తోట గత 6 సంవత్సరాలుగా సేంద్రియ పద్ధతిలో సాగు చేస్తున్నాం. ఈ సుభాష్ పాలేకర్ గారి శిక్షణ తరగతులకు హాజరైన తర్వాత దీనికి జీవామృతం స్టార్ట్ చేసినాం. ఇది 6వ సంవత్సరం తోట కాబట్టి ఇది మధ్యలో స్పేసు ఎక్కువ ఉంటుంది. దీనిని మేము గత 5 సంవత్సరాలుగా వేరుశనగ, ఈ పెసర, మినుములు అట్లాంటి పంటలు పండించేవాళ్ళం. ఈ స్పేసు ఎక్కువ వృధాగా పోతుందని చెప్పేసి ఈ స్పేసులో సుభాష్ పాలేకర్ గారు సూచించిన విధంగా అపరాలు కానీ చిరుధాన్యాలు కానీ ఇట్లాంటివి వేసుకుంటే మనకు భూమికి బలంతో పాటు మనకు అదనపు ఆదాయం వస్తుంది. ఈ దున్నకం ఖర్చు కానీ ఈ లేబర్ ఛార్జీలు కానీ మనకి ఈ అంతర పంటల ద్వారా తీసుకుంటే మనకు ఈ మామిడి తోట ద్వారా వచ్చిన ఫలసాయం అంతా మనకు మిగులుతుందని చెప్పేసి సుభాష్ పాలేకర్ గారు సూచించిన విధంగా మేము ఈ అంతర పంటలు ఎంచుకోవడం జరిగింది. ఈ అంతర పంటలు రకరకాల విత్తనాలు అన్నీ మిక్స్ చేసి చల్లడం జరిగింది. పెసరు, సజ్జలు, రాగులు, కొర్రలు, ఈ అపరాలు, చిరుధాన్యాలు కలిపి చల్లడం జరిగింది. ఇవి అపరాలు, చిరుధాన్యాలు ఎంచుకోవడం వల్ల భూమి భౌతిక లక్షణాలు మెరుగుపడి మనకు అదనపు ఆదాయం వస్తుందని చెప్పేసి మేము భావించి వేసుకోవడం జరిగింది. అందులో ఈ పెసర, మినుములు, ఈ బొబ్బర్లు ఇవి మనకు పప్పు ధాన్యాలకు ఉపయోగపడతాయి. కొంతనేమో జీవామృతానికి మనకు వాడుకోవడానికి ఉపయోగపడతాయని చెప్పేసి ఎంచుకోవడం జరిగింది. మామిడి తోటలో మేము ఫుకువోకా విధానాన్ని కొంతవరకు ఎంచుకోవడం జరిగింది. ఇందులో ఈ చిరుధాన్యాలు, అపరాలు అన్నీ మట్టి కలిపేసి సీడ్ బాల్స్ లాగా తయారు చేసి మేము చల్లుకోవడం జరిగింది. అవి చాలా బాగా మొలకొచ్చినాయి. భారీ వర్షం పడ్డది, కొద్ది దెబ్బతిన్నది కానీ చాలా బ్రహ్మాండంగా మొలకొచ్చినాయి. పంట కూడా చాలా బాగానే వచ్చే అవకాశం ఉంది. అందులో భాగంగా ఫుకువోకా విధానంలో కొమ్మలు కట్ చేయకుండా అతను పంట పండించాడు బత్తాయి తోట. అట్లాగనే మేము ఈ కొమ్మలు కూడా కట్ చేయకుండా ఆయన విధానంలోనే గత 5 సంవత్సరాలుగా ఏ ఒక్క కొమ్మ కట్ చేయకుండా సాగు చేస్తున్నాం. ఎలాంటి సమస్యలు లేవు. గత సంవత్సరం బ్రహ్మాండమైన క్రాపు కాసింది. మనకు 5 సంవత్సరాల తోట 200 చెట్లే మనకు 1,10,000 రూపాయలు వచ్చినాయి. ఈ సంవత్సరం మనకు 2 లక్షల పైన వచ్చే అవకాశం ఉంది. దీని కొమ్మలు ఒకవేళ కట్ చేసినా కానీ దాని కిందనే పడవేస్తాం. చెత్త చెదారం కూడా దాని కిందనే పడవేస్తాం. ఈ కింద పడవేయడం వల్ల భూమి లక్షణాలు మెరుగుపడి ఇందులో గడ్డి కూడా తక్కువగా వస్తుంది. మనకి ఎలాంటి రోగాలు, చీడపీడలు కానీ ఆశించడం లేదు. ఇవి పంట కూడా చాలా బాగా వస్తుంది. ప్రూనింగ్ చేయకపోవడానికి కారణం మనకు అడవిని మనం చూసినట్టయితే అక్కడ ఎవరు ప్రూనింగ్ చేయరు, కొమ్మలు కట్ చేయరు, రకరకాల రసాయనాలు కానీ అవి కానీ ఏమీ స్ప్రే చేయకుండా కానీ చాలా బ్రహ్మాండమైన క్రాప్ వస్తాయి. మనం అదే ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ కూడా కొమ్మలు కట్ చేయకున్నా కానీ బ్రహ్మాండమైన క్రాప్ వస్తుంది. దాని నీడనే దానికి పడి ఆ కింద ఉన్న జీవాన్ని కూడా మనకు మంచి చేసిన వాళ్ళు అవుతాం. దానితోని ఇంకా గడ్డి కూడా కింద పడకుండా మనకు మొక్కలు చాలా బాగా బ్రహ్మాండంగా బలంగా ఉండి ఎక్కువ సైజు, కాయల సైజు ఎక్కువగా వస్తున్నాయి. రైతు మామిడి పూత కాత సమయంలో దీన్ని పట్టించుకుంటాడు, తర్వాత దీన్ని పట్టించుకోరు. అదే కాకుండా చీడపీడలకు కూడా ఎలాంటి కషాయాలు కొట్టకుండా మనకు వచ్చిన కాడికే తీసుకుంటారు. అట్లా కాకుండా పూతకు ముందు మేము దశపర్ణి కషాయము, అగ్నిఅస్త్రము ఒక 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారి చేస్తాం. పంట లేనప్పుడు కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి జీవామృతము ఎకరానికి 200 లీటర్లు ఈ డ్రిప్ ద్వారా ఇస్తాం. దానివల్ల చెట్లు బాగా బలంగా దృఢంగా అయి మొక్కలు బాగా ఆకర్షణీయంగా రోగాలు లేకుండా చాలా మంచిగా పూత కూడా బలంగా వచ్చి క్రాపు నిలవడానికి అవకాశం ఉంది.
ఏకపంట విధానంలో రైతుకు ఒరిగిందేమీ లేదంటున్నాడు రైతు శ్రీనివాస్. ఒకే పొలంలో రకరకాల పంటలు పండించడం వల్ల చీడపీడల నివారణ చేయడంతో పాటు అదనపు ఆదాయాన్ని పొందవచ్చంటున్నాడు. తన పొలంలో బంతి, కందిపప్పుతో పాటు కూరగాయలు పండిస్తున్నాడు, విత్తనోత్పత్తి చేస్తున్నాడు.
ప్రకృతి వ్యవసాయంలో భాగంగా మేము కంది పంటను కూడా 2 ఎకరాలలో ఎంచుకోవడం జరిగింది. ఇది సహజంగానే పెరిగే మొక్క కాబట్టి ఈ ప్రకృతి వ్యవసాయంలో చాలా బాగా స్పందిస్తున్నది. సాలుకు సాలుకు మేము 6 ఫీట్లు పెట్టడం జరిగింది. మొక్కకు మొక్కకు 10 ఇంచులు పెట్టడం జరిగింది. 6 ఫీట్ల వెడల్పు మొత్తం కలిసిపోయి పైన వచ్చేసి 6-7 ఫీట్ల వరకు హైట్ పెరిగింది. లోపలికి వెళ్తే మనకు స్పేస్ లేకుండా అంత బ్రహ్మాండంగా పెరిగింది. ఇప్పుడు పూత దశలో ఉంది. దీనికి మనం సీవీఆర్ మెథడ్ కానీ రకరకాల మెథడ్స్ కానీ ఉపయోగించి మనం పంటలు పండించవచ్చు. కంది మీద పూతకు ముందు మేము ఒక 200 లీటర్ల డ్రమ్ము నిండా వేపాకు బాగా తొక్కేసి అందులో 20 లీటర్ల గోమూత్రం పోయడం జరిగింది. అందులో వెల్లుల్లి, పచ్చిమిర్చి, పొగాకు కేజీ కేజీ దానిలో వేసి ఒక 25 రోజులు కలిపి పూతకు ముందు నుంచే ఒక 2 స్పాలు స్ప్రే చేయడం జరిగింది. అలా స్ప్రే చేయడం వల్ల దీనికి ఎలాంటి పురుగు ఆశించకుండా చాలా బాగుంది. ఈరోజు రైతు ఏకపంట విధానాన్ని ఎంచుకుంటున్నాడు. దానివల్ల చీడపీడలు ఎక్కువగా పెరిగి రైతు నష్టపోతున్నాడు. మేము అలా కాకుండా పలు పంటల సరళిలో పలు పంటలను ఎంచుకోవడం జరిగింది. రకరకాల పంటలు పండించడం వల్ల రైతుకు అదనపు ఆదాయంతో పాటు చీడపీడలు కూడా తగ్గే అవకాశం ఉంది. మేము ఈ కూరగాయ పంటలలో ఈ పొలం గట్ల వెంబడి మా క్షేత్రం చుట్టూ బంతి మొక్కలు నాటుకోవడం జరిగింది, కంది మొక్కలు నాటుకోవడం జరిగింది. వాటిపైన ఈ మిత్ర పురుగులు అభివృద్ధి చెంది మన పంటలో ఉన్న శత్రు పురుగులను కూడా కొంతవరకు అదుపు చేసి మనకి ఈ కషాయాలు కానీ ఈ రసాయనాలు కానీ ఏవి వాడకుండా మనకు సమయం ఆదా అవుతుందని నేను భావిస్తున్నాను. మా క్షేత్రంలో ఎకరానికి 10 చొప్పున పక్షి స్థావరాలు, ఎకరానికి 6 చొప్పున లింగాకర్షక బుట్టలు, లైట్ ట్రాప్స్ ఇట్లాంటివి పెట్టుకొని మేము ఈ పురుగులను అదుపు చేసి మేము ఈ కషాయాలను కూడా తక్కువ పిచికారీ చేసుకొని పంటలు పండించే అవకాశం ఉందని నేను భావిస్తున్నాను. ప్రకృతి వ్యవసాయంలో భాగంగా దేశీ కూరగాయల సాగును కూడా ఎంచుకోవడం జరిగింది. అందులో 4 రకాల బెండ, 3 రకాల వంకాయ, 3 రకాల టమాటా, అలచంద, గోరుచిక్కుడు, వెల్లుల్లి, ఇంకా రకరకాల పంటలు, ఆకుకూరలు కూడా ఎంచుకోవడం జరిగింది. ఇవి మా ఇంటి అవసరాలకే కాకుండా ఇతరులకు అమ్మితే రోజుకు 100-200 అదనపు ఆదాయం వస్తూ ఈ విత్తనం కూడా తయారు చేసి అమ్మడం వల్ల దాన్ని కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఈ విత్తనాన్ని తిరిగి తిరిగి మళ్ళీ వాడుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మేము దేశీ విత్తనాన్ని ఎంచుకోవడం జరిగింది. ఇది వచ్చేసి గ్రీన్ స్టార్ ఓక్రా. దీని కూర అద్భుతంగా ఉంటుంది. ఇది ఇంత సైజు ఉన్నా కూడా చాలా లేతగా ఉంటుంది. ఇది వచ్చేసి ఇది రెడ్ స్టార్ ఓక్రా. ఇది కూడా ఔషధ గుణాలు కలిగిన మొక్క. ఇది రేర్గా దొరుకుతుంది. ఇది మార్కెట్లోకి తీసుకెళ్తే మీకు పైన పైన పడేసి దీన్ని తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇది దేశీ విత్తనం కాబట్టేసి ఇది విత్తనాలు మళ్ళీ మళ్ళీ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంతోపాటు మేము వంగ మొక్కలు కానీ అలచంద కానీ పెట్టుకోవడం జరిగింది. ఈ అలచంద పంట అయిపోగానే మళ్ళీ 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 వేస్తూ ఉంటాం. బీర, సొరకాయ ఇవన్నీ పలు పంటలు సరళిలో ఈ చిక్కుడు రకరకాల మొక్కలు సాగు చేస్తున్నాం. మేము ఈ దేశీయ విత్తనాన్ని ఎంచుకోవడానికి కారణం ఇవి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది, తిన్న వాళ్ళు కూడా చాలా రుచిగా ఉన్నాయని చెప్పేసి మళ్ళీ మళ్ళీ ఇవే కావాలని అడుగుతున్నారు. ఇట్లాంటి మంచి అమృత ఆహారం పండించినట్టయితే మనకు మార్కెట్లో చాలా మంచి విలువ వస్తుంది.
రసాయన రహిత వ్యవసాయ విధానాలే కాకుండా సీవీఆర్ పద్ధతిలో మట్టి ఎరువులను పంటలకు అందిస్తున్నాడు. మొక్కలకు పోషకాలను అందించే అటవీ ద్రావణం తయారీ చేసుకుని పంటలపై పిచికారీ చేస్తున్నాడు. అలాగే నీటి నిల్వలను పెంచుకునేందుకు చెరువును నిర్మించుకున్నాడు. దాని చుట్టూ ఉన్న స్థలం వృధా కాకుండా మల్బరీ వేప, టేకుతో అదనపు ఆదాయం ఆర్జిస్తున్నాడు.
సివిఆర్ మెథడు, ఫుకువోకా, సుభాష్ పాలేకర్ మరియు ఖాదర్వాలి గారి అటవీ చైతన్యం కూడా తయారు చేసుకోవడం జరుగుతుంది. ఇది రైతుకు చాలా అనువుగా ఉంది. పెట్టుబడి లేకుండా మనం వ్యవసాయం చేసుకోగలుగుతున్నాం. సివిఆర్ మెథడ్లో భాగంగా మనకు సబ్ సాయిల్ తీసుకోవడం జరిగింది. సబ్ సాయిల్ ఎందుకంటే మనకు ఈ చిక్కుడు మీద, వాటి మీద, బెండ మీద, వంకాయ మీద బగ్స్ పత్రహరితాన్ని గోకి మనకు తినేస్తూ ఉంటాయి. ఆ పూతను, కాతను వాటిని కూడా తినేస్తూ ఉంటాయి. ఈ లోపల మట్టి మనకు 2 ఫీట్ల లోపల నుంచి మట్టి తీసుకొని మనం 25 కేజీలు ఒక 200 లీటర్ల డంబులేసి కలియ తిప్పేసి ఒక 10 నిమిషాల తర్వాత మనకు పంటల మీద పిచికారీ చేసినట్టయితే పంట పెరుగుదలతో పాటు మనకు చీడపీడలు కూడా పూర్తిగా నియంత్రించబడతాయి. ఇది మనకు చిన్న డ్రమ్ము తీసుకున్నాం ఇప్పుడు 60 లీటర్లు. మనకు లోపల మట్టి కొంచెం బంకలాగా ఉండాలి, అది పూర్తిగా మనకు పొడి రూపంలో ఉండకుండా బాగా కలిపేసేయాలి. ఇది బాగా కలిపేసి 10 నిమిషాలు కలిపేసి ఒక 20 నిమిషాలు వేచి చూస్తే ఇది రెడీ అవుతుంది. దీన్ని మనం నేరుగా వడబోసుకొని మనం పంటల మీద పిచికారి చేసినట్టయితే ఎలాంటి చీడపీడలు లేకుండా పంట ఆరోగ్యంగా పెరుగుతుంది. ఈ ఈజీఎస్ పథకం కింద కుంట నిర్మించుకోవడం జరిగింది. ఇది 30 గుంటల విస్తీర్ణంలో నిర్మించుకోవడం జరిగింది. దీని నీళ్లు వర్షాకాలం మనకు పూర్తిగా మనకు పంట పండడమే కాకుండా వచ్చిన నీరు భూమిలోకి ఇంకి దీని కింద ఉన్న బోరు మనకు మంచిగా పోయడానికి అవకాశం ఉంది. ఇందులో మేము చేప పిల్లలు కూడా వేసుకోవడానికి అవకాశం ఉంది. పోయిన సంవత్సరం కొన్ని చేప పిల్లలు వేస్తే చాలా బ్రహ్మాండంగా పెరిగినాయి.
ముందు ముందు ఇంకా లోతు తీయించి చేప పిల్లలు పెంచుకొని ఇంకా ఆ క్షేత్రంలో కంటే ఇందులోనే ఇంకా అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను. ఈ క్షేత్రంలో జాగా పోతుందని చెప్పేసి అందరూ హేళన చేశారు. ఈ క్షేత్రంలో ఈ జాగాలో ఎంతైతే పంట పండిస్తామో ఇంత పంటను మనం కట్ట మీద చూపించాలని చెప్పేసి మనం మలబార్ వేప టేకు మొక్కలు వేసుకోవడం జరిగింది. ఆ టేకు మొక్కలు మలబార్ వేప వేసి 2 సంవత్సరాలు అవుతుంది. ఇంకా 4 సంవత్సరాలకు మనకు 2-3 లక్షల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. మనకు యావరేజ్గా లెక్కేసుకుంటే మనకు పంటలు పండించిన దానికంటే ఆ మలబార్ వేప మొక్కల వల్ల, ఆ టేకు మొక్కల వల్ల ఎక్కువ ఆదాయం వస్తుందని నేను భావిస్తున్నాను. ఖాదర్ వలీ గారి అటవీ చైతన్యం కూడా ఒక చెట్టు కింద ఒక పాత్ర, ఒక కుండను తీసుకొని ఆ కుతిక వరకు దాన్ని పూడ్చిపెట్టేసి అడవి మట్టి ఒక గుప్పెడు కావాల్సి ఉంటుంది. ఆ అడవి మట్టి మనకు ఎక్కువగా మనుషులు సంచరించని ప్రాంతంలో పెద్ద వృక్షాల కింద, చిన్న చిన్న వేర్ల దగ్గర, ఆకు పొరల కింద కొంత మట్టిని సేకరించుకొని దాన్ని మనకు నీడలో దాచుకొని ఇది తయారు చేసుకునేటప్పుడు ఒక గుప్పెడు దానిలో మొదటిసారి వేసుకొని మిగతాది చిరుధాన్యాలు, పప్పుధాన్యాల పిండి పావు కిలో పావు కిలో, 50 గ్రాముల తాటి బెల్లం కానీ లేదా నల్ల బెల్లం కానీ ఆ కుండలో వేసి మిగతా అంతా నీరు పోసి మనం ఉదయం సాయంత్రం కలియదిప్పేసి పైన ఒక చిప్ప లాంటిది ఏదైనా మూత పెట్టేసి మనం 7 రోజుల తర్వాత మనం దాన్ని ఒక పంపుకు 1 లీటర్ చొప్పున కలిపి పిచికారి చేయవచ్చు. లేదా జీవామృతంలో కలిపి మనం సూక్ష్మ సేద్యం ద్వారా కానీ లేదా కాలువ ద్వారా ఇచ్చి వరి పంటలు కానీ కాలువ ద్వారా ఇచ్చినట్టయితే మనకు మంచి బ్యాక్టీరియా అభివృద్ధి చెంది సహజంగా మొక్కలకు పచ్చదనం అందించే అవకాశం ఉంటుంది.
మనకు అమృతాహారాన్ని అందించే మట్టి విలువ తెలుసుకున్న రైతు శ్రీనివాస్ మట్టిలో మాణిక్యం అనడంలో ఎలాంటి సందేహం లేదు. తనకు అందుబాటులో ఉన్న వనరులను ఉపయోగించుకొని నేలతల్లిని సంరక్షిస్తున్నాడు. బంగారు పంటలను పండిస్తూ భావి తరాలకు ఆరోగ్యకరమైన ఆహారపు ఉత్పత్తులను అందించేందుకు కృషి చేస్తున్నాడు. అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇది వాటి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.